Sir ready.
నమస్కారం అండి. ఈరోజు జీసస్ జీసస్ టెంపుల్లో పాస్టర్ సొలొమన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే కంటి వైద్యశాల యాజమాన్య యాజమాన్యంగా నేను డాక్టర్ హేమంత్ కుమార్ చెప్పి మాట్లాడుతున్నాను అండి. ఈరోజు ఈ ఐక్యాంప్ మెయిన్ పర్పస్ వచ్చేసి ఎవరైనా అర్హులైన వాళ్ళకు, ఏమైనా క్యాటరాక్ట్స్ శుక్లాలు ఉన్న వాళ్ళకు, వాళ్ళకి ఎవరికైతే అవసరమైందో వాళ్ళకు ఆపరేషన్ వచ్చేసి ఆర్కే హాస్పిటల్లో ఫ్రీగా చేస్తున్నామండి. ఇది ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ఎంతమంది అర్హులు ఉన్నారో అందరికీ ఎగ్జామినేషన్ చేసేసి ఫ్రీగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు ఒక నాలుగైదు రోజులు డేట్స్ ఇస్తాము. ఆ డేట్స్లో వాళ్ళు వచ్చారంటే మేము ఫ్రీగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది. ఇంకా కొంతమంది ఆపరేషన్ కాకుండా కొంతమందికి చూపు తగ్గి వాళ్ళకు ఎవరికైతే స్పెట్స్తో ఇంప్రూవ్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఇక్కడే పరీక్షలు చేసేసి స్పెట్స్ ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. ఇంకా కొంతమందికి ఎవరికైనా స్పెట్స్ అవసరం లేకుండా, ఆపరేషన్ అవసరం లేకుండా కొన్ని చిన్న చిన్న కంప్లైంట్స్, కళ్ళు మంటలు అలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకు ఎవరికైనా అవసరం.